ఓం శ్రీ కలుగోల శాంభదేవే నమః. మన సర్వాయపాలెం గ్రామంలో శ్రీ కలుగోల శాంభవి దేవి గుడిలో అమ్మవారు దసరా నవరాత్రులు జరుగుతున్నవి. ఈ మూడో రోజున శ్రీ గాయత్రీదేవి అమ్మవారు అలంకరణ జరిగినది. పొద్దున్నుంచి సాయంకాలం దాకా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం అభిషేకం, మధ్యాహ్నం మహానైవేద్యం, సాయంకాలం పల్లకి సేవ, కుమారి పూజ, ఇటువంటి కుంకుమ పూజ, ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నవి. ప్రతి ఒక్కరూ అందరూ తప్పనిసరి ఈ పది రోజులు అందరూ రావాలి. ఇప్పుడు మన జ్యోతి హారతిలో స్వామివారు ఇస్తున్నారు శ్రీ గాయత్రి మాత దేవికి. ఎంత కలగా ఉంది అమ్మవారు ఆ జ్యోతిలో చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఓం శ్రీ గాయత్రి మాతాకి జై.
జై.
ఓం శ్రీ గాయత్రి మాతాకి జై.
జై.
ఇప్పుడు ఈ రోజున మూడవ రోజున నాలుగేళ్ల పాపకి కుమారి పూజ జరుగుతున్నది. ఇంకా నా రోజుట్లానే పాపకి కాళ్ళు కడిగి పసుపూసి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి అలాగే జరుగుతున్నది. ఈ పాప పేరు రిషికారెడ్డి. కుమారి పూజ జరుగుతున్న పాప పేరు. ఇలా వీడియోస్ చూస్తున్నారు కదా, వీడియో చూసి కామ్గా ఉండకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. లైక్ మాత్రం కన్ఫామ్గా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొకరికి రీచ్ అవుతాయి. ఆ రీచ్ అవ్వడం వల్ల మన కలుగోలమ్మ గురించి, మన అమ్మవారి గురించి కొంతమంది తెలుసుకుంటారు. ఆ తెలుసుకోవడం వల్ల మనకి గుడి కూడా అభివృద్ధిలో ఉంటుంది. ఓ పలానా సర్వాయపాలెంలో ఇలాగా కలుగోలమ్మ గుడిలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అని కొంతమందికి తెలుసుకుంటారు. అందువలన నేను లైక్ చేయండి అని చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.